Hi friends, Vtt beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోతుంది singarakonda anjaneya swamy వారి ఆలయం గురించి. ఆంజనేయ స్వామి ఆలయము ఎక్కడ ఉంది అనే దాని గురించి, స్థల పురాణం గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా చెప్పుకుందాము. అందుకని మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని పోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం వల్ల మరిన్ని విషయాలు మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియోస్ పది మందికి షేర్ అవుతాయి. దాని ద్వారా ఆలయం గురించి పది మందికి తెలిసి రావాలనుకునే వాళ్ళకి కూడా రాగలుగుతారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయి చూడదగ్గవి అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అందుకని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి singarakonda anjaneya swamy వారి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయము ఎక్కడ ఉంది అనే దాని గురించి ముందుగా తెలుసుకుందాము. ప్రకాశం జిల్లాలోని అద్దంకి మండలంలో ఉన్న పుణ్యక్షేత్రం ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఉగ్ర నరసింహస్వామి దేవాలయాలు ప్రఖ్యాతిగాంచి ఉన్నాయి. అద్దంకి నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఆరు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న భవనాసి చెరువు ఒడ్డున ఉంది. మొదట్లో సింగన్న కొండ అని పిలువబడ్డ నరసింహక్షేత్రం ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి క్షేత్రంగానే ప్రఖ్యాతిగాంచింది. ఆలయంలోని గరుడ స్తంభంపై గల శాసనం ప్రకారం ఈ ఆలయం పోషకుడు పద్నాలుగవ శతాబ్దమునకు చెందిన దేవరాయలు అనే రాజు అని తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి సింగరకొండలో ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయము ఇక్కడ ఎందుకు ఉంది అనే దాని గురించి ఇప్పుడు స్థల పురాణం తెలుసుకుందాం. సీతమ్మ తల్లి కోసం వెతుకుతూ దక్షిణపదం బయలుదేరిన ఆంజనేయుడు ఇక్కడ కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాడని ఇక్కడ చెప్తూ ఉంటారు. అందుకే ఇచ్చట ఆంజనేయుడు దక్షిణాముఖుడై కనపడతారు. అద్దంకి తాతాచార్యులు అని గొప్ప భక్తుడు సింగరకొండలో కొండపై గల నరసింహస్వామి గుడియందు ధ్వజారోహణ చేయుచుండగా
కొండ క్రింద ఒక దివ్య పురుషుడు ఒక ఆంజనేయ విగ్రహమునకు హారతి ఇచ్చుచు కనపడగా పరుగు పరుగున క్రిందకు వెళ్ళిన తాతాచార్యులు వారికి పురుషుడు మాయమై దివ్యకాంతులు వెదజల్లుతూ ఆంజనేయుని విగ్రహం కనపడింది.
ఇదే ఫ్రెండ్స్ సింగరకొండలో ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం గురించి, స్థల పురాణం ఏ విధంగా ఉంది అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందనే అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి సింగరకొండలో ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయంలో పూజా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి అనే దాని గురించి తెలుసుకుందాం. సింగరకొండలో ప్రతి మంగళవారము, శనివారం విశేష పూజలు జరుగుతూ ఉంటాయి.
అలాగే పండుగ రోజుల్లో ఉగాది, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, ముక్కోటి సంక్రాంతి, బ్రహ్మోత్సవాల తిరునాళ్ళు ఘనంగా నిర్వహిస్తారు. ఆ రోజుల్లో లక్షల కొద్ది భక్తులు వచ్చి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులు పొందుతారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సమయంలో లక్ష తమలపాకుల పూజ, కోటి తమలపాకుల పూజ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవటానికి వచ్చిన భక్తులకి అన్నప్రసాదాలు ఏర్పాట్లను రెండు వేల ఒకటి మే నెలలో పదిహేడవ తేదీ నాడు హనుమాన్ జయంతి సందర్భంగా మొదలుపెట్టారు. ప్రతి మంగళవారం, శనివారము భక్తులకి ఉచిత అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ సింగరకొండలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం గురించి. స్వామివారి ఆలయానికి వచ్చిన భక్తులు పొంగలు పెట్టుకోవాలంటే పక్కన గ్యాస్ పొయ్యి సౌకర్యాలు కూడా ఉన్నాయండి. ఆలయం పక్కనే ఉంటుంది. వచ్చిన భక్తులు పొంగలు కూడా పెట్టుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ సింగరకొండలో ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. జై ఆంజనేయ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.